రాష్ట్రంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రజలకు జీఎస్టీపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లాలో కూడా ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించేందుకు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. గుంటూరులోని ఏసీ కాలేజీలో super G S T two point O ఎగ్జిబిషన్ను జిల్లా collector, commissioner, deputy mayor Sheikh సజీలతో కలిసి ప్రారంభించారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ను, పలు వస్తువులను కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు గుంటూరు జిల్లా ఉత్సవ్ జరుగుతుందని కలెక్టర్ తెలిపారు.
ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల
యొక్క కార్యక్రమాన్ని మానిటర్ చేస్తున్నారు.
మనకు కర్నూలులో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ పైన దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మెగా కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది. దానికి గౌరవ ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాంట్లో పాల్గొనబోతున్నారు. అది మనకు చాలా ఒక గౌరవకరమైన విషయం. ఎందుకంటే ఈ జిఎస్టి కౌన్సిల్ ద్వారా ఈ జిఎస్టి రిడక్షన్ అనేది జరిగింది. దాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు అది వర్తిస్తుంది. అయినప్పటికీ దీంటిని ఒక ప్రయారిటీ ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇటువంటి ఒక పెద్ద అవగాహన అవుట్రీచ్ ప్రోగ్రామ్ అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి అవుట్రీచ్ ప్రోగ్రామ్ అనేది జరగలేదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి ఒక గొప్ప అవుట్రీచ్ ప్రోగ్రామ్ని ఏదైతే జిఎస్టి రిడక్షన్ జరిగిందో దాంటి వలన ఎటువంటి బెనిఫిట్స్ ప్రజలకు వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ మందికి జిఎస్టి ట్యాక్స్ క్యాల్కులేషన్స్ ఇవి అన్ని గురించి ఎక్కువ.